ఘనంగా హెచ్ ఎన్ కే మ్యూజిక్ డైరెక్టర్ హనుమకొండ బిక్షపతి జన్మదిన వేడుకలు. స్వయం కృషి మహిళా సొసైటీ వృద్ధాశ్రమంలో అన్నదానం. హనుమకొండ ములుగు రోడ్డులోని స్వయం కృషి మహిళా సొసైటీ వృద్ధాశ్రమంలో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ హనుమకొండ బిక్షపతి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బిక్షపతి మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ జన్మదినం, పెళ్లి రోజు లాంటి శుభకార్యాలకు పార్టీల పేరుతో వేలాది రూపాయలు దుర్వినియోగపరచకుండా వృద్ధాశ్రమంలోనూ వృద్ధులకు, అనాథాశ్రమంలోని పిల్లలకు, మానసిక వికాస కేంద్రంలోని దివ్యాంగులకు ఒక పూట ఆహారం అందించాలని సూచించారు. తన జన్మదినం సందర్భంగా యాభై మంది వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కన్నెరాజు, రాజేందర్, డప్పు శ్రీకాంత్, శివ, ప్రణయ్, సందీప్, నరేష్, రమేష్ పవర్, కార్తిక్, జలపతి తదితరులు పాల్గొన్నారు.
పేరు హన్మకొండ భిక్షపతి. మా అమ్మ నాన్న పేరు జయమ్మ ఎల్లస్వామి. మా దుగ్గొండి మండల్ తొగరాయి గ్రామం. ఈరోజు నా బర్త్డే సందర్భంగా స్వయం కృషి మహిళా సొసైటీ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎవరైనా జరుపుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి వృధా ఖర్చులు చేయకుండా నిరుపేదలకు, అనాథలకు అందరికీ అన్నదాన కార్యక్రమం చేసి ఒక్కరోజైనా లేని వారికి ఒక పూట భోజనం పెట్టాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా. అయ్యో నాయనా, నాయనా, నీకు చికెన్ అయినా నారాయణ.